రిప్ని యూజ్ చేసి మనకి వచ్చి ఫైవ్ రూపీస్ కాయిన్స్ మనకి లేదు అంటే టెన్ రూపీస్ కాయిన్స్ మన దగ్గర నుంచో ఉంటుందన్నమాట టెన్ రూపీస్ కాయిన్స్ ఇట్లా మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను అయితే తీసుకోవాలండి అది పెద్దదైనా కానివ్వండి చిన్నదైనా కానివ్వండి ఇలా మనకి కళ్ళున్నది తీసుకుంటే ఇలా మనకి స్ట్రైట్ గా అయితే ఉంటుంది అనమాట మనం కింద బియ్యం పోసుకొని పెట్టుకుంటాం కాబట్టి మనకి ఇలా ఆగకపోయినా పర్వాలేదండి ఒక కింద అయితే మూడు కళ్ళు ఉన్న కొబ్బిప్పనయితే ఇలా తీసుకోవాలి మనకి మంచిగా నీట్ గా పగలాలండి కొంచెం వంకర పర్వాలేదు కాయిన్స్ అనేవి మనం అంటించుకుంటాం కాబట్టి మనకి వచ్చేసి పేపర్ వాళ్ళు ఇలా కొడతారు కదా అలాంటి రఫ్ పేపర్ అండి ఒక ఇలా రఫ్ గా ఉంటుంది అనమాట ఉండే ఒక రఫ్ పేపర్ తీసుకొని వల్ల మనకి ఈ బీచ్ ఉంటుంది కదా కొబ్బరి బీచ్ ఇది అనేది ఇలా మనం రక్త వేసుకోవడం వల్ల ఇదైతే నీట్ గా అయిపోతుంది చిప్పైతే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలా కొబ్బరి చిలో అయితే తయారు చేస్తున్నాను ఇప్పుడు అయితే మనము వచ్చేసి ఇలా నీట్ గా పేపర్ అయితే కొట్టేసి క్లీన్ గా అయితే చేసుకోవాలి ఇలాంటి రఫ్ పేపర్ తోటి మనము ఇలా ఇలా చేయొచ్చండి లేదు అంటే ఇలాంటి రఫ్ పేపర్ లేకపోతే మీరు స్టవ్ మీద కూడా వెయిట్ చేస్తే ఇలా మొత్తం కూడా పోతుంది అనమాట గా ఇది నేను స్టవ్ మీద వెయిట్ చేశానండి ఇదేం పేపర్ తో కొట్టాను కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది చూడండి పేపర్ కొట్టడం వల్లేమో మనకి ఇలా స్మూత్ గా ఉంటుంది స్టవ్ మీద వెయిట్ చేయడం వల్లేమో కొంచెం ఇలా బర్క్ గా ఉంటుంది అనమాట అంతే అనమాట లేదు అంటే మీరు ఎలానైనా చేసుకోవచ్చు రెండు పద్ధతుల్లో మనం అలా కుప్పిప్పని అయితే క్లీన్ చేసుకోవాలి మనము ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకోవాలండి ఒక ప్లేట్ తీసుకొని మనము ఇందులో ఫైవ్ రూపీస్ కాయిన్స్ కదా పాయింట్స్ మనం వీటిని ఎందుకంటే మన దగ్గర ఇది ఇలా ఉరిగిగా ఉంటాయి కదా ఇలా ఉన్న అయితే మనము పీతాంబరి అండి అయితే మనము క్లీన్ చేసుకోవచ్చు లేదు అంటే చింతపండు నిమ్మరసం తోటి కూడా క్లీన్ చేసుకోవచ్చు నేనైతే పీతాంబరితో అయితే క్లీన్ చేసుకుంటున్నాను ఇలా కొంచెము మనము పౌడర్ అయితే ఇలా వేసేసి కొంచెం వాటర్ వేసి అలా ఒక కొంచెం తడి చేసేసి మనం క్లీన్ చేసుకుంటే త్వరగా పోతుంది అనమాట చూ చూడండి మనం కొంచెం వాటర్ అయితే ఇలా చిన్నప్పటికి వాటర్ ఎక్కువ వాటర్ అవసరం లేదండి మనమైతే ఈ కాయిన్స్ని అయితే ఈజీగా క్లీన్ చేసేయచ్చు ఇలా చూడండి మీకు ఎలా పోతుందో సీతాంబరి అనేది చాలా త్వరగా మనం కష్టపడకుండానే వెండి కానీ ఇత్తడి కానీ రాతండికి కానీ ఈజీగా క్లీన్ అండి కాయిన్ చూడండి ఎంత నీట్గా ఉందో అలా మనము ఇప్పుడు ఇలా మురికి ఉన్న నేను మురికిగా ఉన్న కాయిన్ చూపిస్తాను చూడండి ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఇలా ఉన్న మురికిగా ఉన్న ను నేను ఈతంబరి వేసి ఇలా క్లీన్ చేస్తాను చూడండి ఇలా మనకి కొత్తగా ఉంటుంది అనమాట మనం జస్ట్ ఇలా అంటే సరిపోతుందండి కాయిన్ని మనం ఇలా క్లీన్ చేస్తే సరిపోతుంది మనకి చూడండి ఎంత కొత్తగా ఉంటుందనమాట అలా మనం కాయిన్స్ మొత్తం కూడా అన్నింటిని కూడా మనము క్లీన్ చేసేసుకోవాలన్నమాట ఎక్కువ వాటర్ అవసరం లేదండి పీతాంబరి తోటి రుట్టేటప్పుడు ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు ఇది మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు అనమాట ఒకసారి నేనైతే మనకి ఇంట్లో కూడా నేను తయారు చేసి చూపిస్తానండి ఇలా క్లీన్ చేసేసుకోవాలన్నమాట ఇలా మన రెండు చేతుల మధ్యలో పెట్టేసుకొని ఇలా క్లీన్ చేస్తే సరిపోతుంది ఎమ్మటే మనకి ఆ మురిచి అనేది నీట్ పోతుంది అనమాట అలా మనము టెన్ రూపీ టెన్ రూపీస్ కాయిన్స్ కానివ్వండి వన్ రూపీ కాయిన్స్ కానివ్వండి ఇలా గోల్డ్గా ఉన్న వాటికైతే పీతాంబరి చాలా బాగా పనిచేస్తుంది మనకి సిల్వర్ వాటికి కూడా వన్ రూపీ కాయిన్స్ టూ రూపీస్ కాయిన్స్ కూడా వెయ్యొచ్చండి అది కూడా మనకి వెళ్ళి సిల్వర్ దేనికైనా యూజ్ చేయొచ్చు అనమాట వీటిని అయితే ఇప్పుడు వాటర్ క్లీన్ చేసేస్తుందన్న మనకి వచ్చేసి టెన్ రూపీస్ కాయిన్స్ కూడా క్లీన్ చేస్తాను టెన్ రూపీస్ కాయిన్స్ కూడా క్లీన్ చేసి చూపిస్తాం మనకి మధ్యలో ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ ఉంటుంది కదా దీనికి కూడా మనము తోటి ఈజీగా మనం క్లీన్ చేసేసుకోవచ్చు పీతాంబరి అనేది మనకి బాగా యూజ్ అవుతుందండి చాలా బాగా త్వరగా మనకి క్లీన్ అవుతుంది అనమాట చూడండి జస్ట్ ఇప్పుడు ఇలా మనకి పాతగా ఉన్న కాయిన్ చూడండి ఇలా పాతగా ఉన్న కాయిన్ మీద అంతా ీతంబరిని తీసుకోని పీతాంబరి పౌడర్ అండి ఇది చాలా బాగా యూస్ అవుతుంది అనమాట ఇత్తడి రావి ఇలాంటివి ఏవైనా కూడా మనం క్లీన్ చేయొచ్చు అనమాట చూడండి దీని మీదే ఉంటుంది అనమాట మనం స్టీల్ కూడా చేయొచ్చండి స్టీల్ కాపర్ అన్ని కూడా మనము క్లీన్ చేయొచ్చు అనమాట ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది దీని మీద డీటెయిల్ గా ఉంటుంది అనమాట దీంట్లో లిక్విడ్ కూడా ఉంటుందండి పౌడర్ కూడా ఉంటుంది నేనైతే పౌడర్ నే తీసుకున్నాను పీతాంబరి అనమాట ఇది మనకి రేట్ కూడా వచ్చేసి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి పెద్ద రేట్ కూడా ఉండదు ఇది నాది వచ్చేసి ఇక్కడ రేట్ అయితే కనిపించట్లేదండి మేబీ ఇది అయితే వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్ ఏమవుతుంది అనమాట అంతే ఎక్కువ రేట్ అయితే లేదు ఇలా కాయిన్ కాయిన్ మనం అట్లా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది ఒకసారి అంతా కూడా నీట్గా మనకి శుభ్రమైన తర్వాత నేను ఒకసారి చూపిస్తాను మీకు మనం కాయిన్స్ అయితే ఇలా క్లీన్ చేసేసుకోవాలి ఏదైనా ఒక పొడుకు అయితే మొత్తం కాయిన్స్ అనేది క్లీన్ గా చేసుకోవాలి అనమాట వాటర్ ఎక్కడ లేకుండా మనం నీట్ గా తుట్ చేసుకోవాలి కాయిన్స్ అన్నిటిని తుడిచేసాక మీకు ఒకసారి చూపిస్తాను ఇలా తడి లేకుండా కాయిన్స్ అన్నిటిని కూడా మనం నీట్ గా చేసుకోవాలి ఇలా మనము లోటస్ డిజైన్ లాగా తయారు చేసుకోవడం కోసం కాయిన్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నామండి అలాగే మనము టెన్ రూపీస్ కాయిన్స్ తోటి దండ కూడా తయారు చేసి చూపిస్తాను అన్నీ ఒక వీడియోలో చేస్తే మీకు అర్థం అవ్వాలన్నమాట కాబట్టి లెంతి ఎక్కువైపోతుంది మీరైతే ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఇలా మనం కాయిన్స్ వేసుకుంటే మనం నీట్గా కొడి క్లాత్ తోటి చూడ్ చేసుకోవాలి ఇలా కాయిన్స్ అయితే మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలంటే చూడండి క్లీన్ చేసిన తర్వాత అయితే నేను ఫైవ్ రూపీస్ కాయిన్స్ వెయిట్ చేశాను టెన్ రూపీస్ కాయిన్స్ అయితే వెయిట్ చేశాను మనకి వచ్చేసి క్లీన్ చేసిన తర్వాత వచ్చేసి ఇలా ఉంటాయి నీట్గా కొత్తగా ఉంటాయి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి ఇలా అయితే ఉంటుంది మనకి ఎక్కడ ముగిలేకుండా నీట్ గా ఉంటాయి చూసారు కదండి ఇలా అయితే మనం క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు వచ్చేసి కొబ్బరి చిప్పకి ఎలా అంటించుకోవాలి అనేది చూపిస్తారు చూసారు కదండి మనం ఫైవ్ రూపీస్ కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ అయితే ఇలా తూడ్ చేసుకోవాలి మన శుభ్రం చేసిన తర్వాత అయితే తప్పనిసరిగా తుడవాలండి తూడకపోతే మనకి మళ్ళీ మచ్చల్లాగా వచ్చేస్తాయి ఎక్కడ కూడా తడి లేకుండా పొడిగా మనము పొడికా తోటి అయితే చేసుకోవాలి తూడ్చిన తర్వాత మనకి చూడండి ఇలా కొత్తగా అయితే మనకి మెరుస్తూ ఉంటాయి అనమాట మనకి కొత్త కాయిన్స్ ఉంటాయి కదా అలా అయితే మెరుస్తాయి అనమాట చూడండి మీరు ఏ కాయిన్ అయినా తీసుకోండి నీట్గా మనకి మెరుస్తూ ఉంటాయి అనమాట ఇలా మనము తడి లేకోకుండా నీట్ గా అయితే క్లీన్ చేసుకోవాలి నేను వచ్చేసి ఫైవ్ రూపీస్ కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ అయితే వేస్ట్ చేశాను ఇప్పుడు వచ్చేసి నేను ఫైవ్ రూపీస్ కాయిన్స్ తోటి కొబ్బరి చిప్ప మీద నేను లోటస్ లాగా నేను అంటించి చూపిస్తానండి ఈ రోజు వచ్చేసి వీడియో అయితే చేస్తున్నా నేను లోటస్ డిజైన్ మనము ఇప్పుడు కాయిన్స్ అనేవి ఇక్కడ చేసుకుందామండి కొబ్బరి చిప్పలో ఇలా మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్ప అయితే తీసుకోవాలి ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించాం కదా ఇప్పుడు వచ్చేసి మనం దీని మీద కాయిన్స్ అంటించుకోవాలండి మనకి ఇలా గ్లూ గన్ అయితే దొరుకుతుంది అనమాట మనకి వచ్చేసి ఇలా గ్లూ గన్ ఉంటుందండి గ్లూ గన్ తోటి మనం జస్ట్ కొంచెం గ్లూ అనేది మనము ఇలా చేసి ఇలా చేసి మనము ఇలా కాయిన్ అయితే పెట్టేసుకోవాలి మనకి వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలన్నమాట మనకి గ్లూ వచ్చేసి ఇలా ఉంటుంది ఎక్కువ అవసరం లేదండి జస్ట్ కొంచెం అంత అంటించుకుంటే సరిపోతుంది మనకి వెంటనే స్టిక్ అయిపోతుంది అనమాట ఇలా వన్ బై వన్ అయితే మనము అంటించేసుకోవాలి జస్ట్ కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది ఫైవ్ రూపీస్ కాయిన్ ఏ కానివ్వండి వన్ రూపీ కాయిన్ అయినా కానివ్వండి ఏదైనా ఇలా పెట్టేసుకోవాలి ఫస్ట్ అయితే మనం ఈ లైన్ మొత్తం పెట్టేసుకోవాలి ఇలా ఒక పద్ధతి అండి ఇప్పుడు మనం వచ్చేసి ఇవి తీసేయాలంటే మనము ఏ అయినా కానివ్వండి అంటే స్టీల్ గిన్నైనా కానివ్వండి లేదు అంటే మనం ఇద్దడి అయినా కానివ్వండి రావి అయినా కానీ స్టీల్ అయినా కానీ ఇలా తీస్తే మనకి కాయిన్ అనేది ఇలా ఊడొస్తుంది చూడండి మనకి కాయిన్ కూడా ఎక్కడా కూడా మనకి గ్లూ అనేది అంటదనమాట ఇది ఒక పద్ధతి అండి ఇంకొక పద్ధతి వచ్చేసి మనకి ఈ గ్లూ కన్లోనే మనకి వచ్చేసి ఇలా స్టిక్స్ ఉంటాయి అనమాట గ్లూ స్టిక్స్ ఉంటాయి అన్నమాట ఇవి వచ్చేసి మనకి మేబీ ఒక కిరాణాలో కానివ్వండి ఎక్కడైనా దొరుకుతాయి ఇవి కిరాణా షాప్లోనే ఎక్కువ దొరుకుతాయి మనకి లేదంటే ఫ్యాన్సీలో కూడా ఉంటాయండి వచ్చేసి ఒక్కొక్కటి టెన్ రూపీస్ అలా ఉంటుంది లావుదైతే ట్వంటీ ఉంటుందన్నమాట దీన్ని జస్ట్ మనము ఏదైనా ఒక దీపం కానివ్వండి లేదు అంటే ఇట్లా వెయిట్ చేసేసి మనము ఈ ఈ గ్లూ స్టిక్స్ అనేది మనము ఇలా వేడి చేయాలి వేడి చేసేసి మనము ఇలా అంటించేసేయాలన్నమాట ఇలా సేమ్ ఇప్పుడు దాన్ని ఎలా అయితే మనం అంటించామో ఇలాంటివి అంటించేసి మనము కాయిన్ అయితే పెట్టేసుకోవాలి వన్ బై వన్ కాయిన్ పెట్టేసేయాలి ఇలా ఇలా ఒక పద్ధతి అనమాట ఇలా కొంచెం గ్యాప్ ఇస్తూ పెట్టేసుకోవాలి ఫాస్ట్గా పెట్టేసుకోవాలండి లేదు అంటే మనకి అది వేడి తగ్గింది అంటే మనకి ఊడిపోతుంది అనమాట అంటే ఊడిపోదండి మనకి స్టిక్ అయిపోతుంది కాకపోతే అది మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి ఇది ఒక పద్ధతి అండి ఇలా స్టిక్ ని మనం గ్లూ స్టిక్ అనేది వేట్ చేసి ఇలా పెట్టడం అంటే గ్లూ గన్లో యూజ్ చేసే స్టిక్ అండి ఇది విడిగా కూడా దొరుకుతుంది గన్ను లేని వాళ్ళు ఇలా స్టిక్స్ అయినా తెచ్చుకోవచ్చు అనమాట నెక్స్ట్ వచ్చేసి మనము డబల్ గ్లూ టేప్ అయితే ఉంటుంది కదా మనకి రెండు వైపులా గ్లూ ఉండే టేప్ అయితే ఉంటుంది కదా మనకి ఎక్కువ బెలూన్స్కి బెలూన్స్ కి అయితే యూజ్ చేస్తాము దీన్నైనా తీసుకోవచ్చు అనమాట మనము ఒక కత్తెరతోటి తోటి కట్ చేసుకొని ఇలా చిన్న చిన్నవే కట్ చేసుకోవచ్చు అండి పెద్ద అవసరం లేదు ఇలా మనము వచ్చేసి కాయిన్ కట్ చేసుకోవాలి ఇలా చాలా పెద్దగా అయితే అవసరం లేదండి జస్ట్ కొంచెం మనకు కాయిన్ అతికేంత వరకు అయితే కట్ చేసుకోవాలి ఇలా మనము మూడు పద్ధతిలోనైతే మనము కాయిన్స్ అనేది ఇలా అంటించేసుకోవాలి ఇప్పుడు వచ్చేసి నేను నేనైతే గ్లూ గన్ యూజ్ చేసి వీటిని అన్నిటిని కూడా నేను అంటించేస్తాను నేనైతే గ్లూ గన్ తోటే అంటించేసుకుంటున్నానండి ఇలా మనము గ్యాప్ ఉన్న దగ్గర మొత్తం పెట్టేసుకోవాలి ఇలా మనము రౌండ్గా అయితే పెట్టేసుకోవాలండి నెక్స్ట్ వచ్చేసి ఒకదాని మధ్యలో ఇంకొకటి పెట్టేసుకోవాలి ఒక కాయిన్కి మధ్యలో ఒకటి మనకి ఇలా ఇలా పెట్టేసుకోవాలి మనకి ఆపోజిట్ డైరె అంటే మనకి వచ్చేసి లోటస్ అనేది మనకి ఇలా విప్పుకున్నట్టు ఉంటుంది అనమాట ఒకదాని మధ్యలో ఒకటి ఇలా పెట్టేసుకోవాలి దగ్గరికి దగ్గర గ్యాప్ మధ్యలో పెట్టేసుకోండి నీట్గా ఉంటుంది మనకి లైన్ అనేది తప్పకుండా ఉంటుందన్నమాట ఇలా వన్ బై వన్ అయితే పెట్టేసుకోవాలండి నేను అన్నీ కూడా బొమ్మ వైపే పెడుతున్నాను అనమాట మనకి అన్నీ కూడా నేను బొమ్మ వైపే పెడుతున్నాను చూడండి మనం ఫస్ట్ లైన్ పెట్టాము తర్వాత సెకండ్ లైన్ పెట్టాము థర్డ్ లైన్ కూడా ఇంకా ఇలానే పెట్టేసుకోవాలి మన మధ్య మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా ఆ గ్యాప్ లోనైతే పెట్టేసుకోవాలి నీట్ గా ఒక దాని మధ్యలో ఒకటి పెట్టేసుకోండి నీట్గా ఉంటుంది అనమాట ఇక్కడ కనకదుర్గ అమ్మవారు అయితే వచ్చారనమాట ఈ కాయిన్ మీద ఫైవ్ రూపీస్ కాయిన్ మీద అది కూడా పెట్టేస్తున్నాను ఎలాగో మనం అమ్మవారిని కూర్చోబెట్టడం కోసమే అన్నపూర్ణేశ్వరిని కూర్చోబెట్టడం కోసం నేనైతే ఇప్పుడు ఈ లోటస్ లాగా కాయిన్స్ అయితే తయారు చేస్తున్నాను అనమాట మనము అన్ని బొమ్మలు ఉన్న వైపే పెట్టుకోండి అది కదా అమ్మవారు చూడండి ఒక కాయిన్ అయితే ఉన్నారు ఫైవ్ రూపీస్ కాయిన్ అనమాట ఇలా మూడో లైన్ కూడా మొత్తం పెట్టేసుకోవాలి మీకు ఒకటి చూపిస్తానండి అన్ని అంటే మీకు లెంత్ ఎక్కువైపోతూ ఉంటుంది కదా లైన్ లైన్కి ఒక కాయిన్ అయితే చూపిస్తాను చాలా కలగా ఉంటుంది అనమాట మొత్తం చేశాక నిండుగా ఉంటుంది మొత్తం అలా పెట్టేసుకోవాలి రౌండ్గా ఇంకా కింది దాకా అవసరం లేదండి మనం ఎట్లాగో కింద బియ్యంలోనే పెట్టుకుంటాం కాబట్టి ఇంకా అడుగున పెట్టనవసరం అవసరం లేదు మనకి ఇప్పుడు ఇలా కూర్చోబెట్టినా కూడా మనకి కూర్చుంటుంది ఇలా కొంచెం ఉన్న దగ్గర పెట్టేసుకుంటే సరిపోదు ఇంకా అడుగు దాకా అవసరం అయితే లేదండి ఇవి అయితే సరిపోతాయి ఒకసారి అడుగున చూడండి అడుగునైతే పెట్టలేదు మనకి ఇప్పుడు అడుగున ఏమీ లేకపోయినా ఇలా కూడా ఉంటుంది అనమాట చాలా కలగా అయితే ఉంటుందండి చూడండి చాలా అంటే చాలా బాగుంది అనమాట దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది సైడ్ కూడా ఇలా ఉంటుంది అనమాట ఇలా ఉంటుంది అనమాట నీట్గా ఉంటుంది మనకి ఎక్కడ గ్యాప్ లేకోకుండా పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుందండి గిన్నె మన స్టీల్ గిన్నె కానివ్వండి ఇత్తడి కానివ్వండి లేదంటే వెండి కానివ్వండి లేదు అదేమీ లేదు అంటే మన కొబ్బరి చిప్పైనా అయినా కానీయండి ఇప్పుడైతే నేను కొబ్బరి చిప్ప మీదే చేశానండి కొబ్బరి చిప్ప అనేది మనకి కొబ్బరికాయ అనేది మనకి శుభశకునం కాబట్టి నేను అలా నేను కొబ్బరి చిప్పతోటి అయితే తయారు చేశాను అనమాట కొబ్బరికాయని మనం జాగ్రత్తగా కొట్టి ఇలా తీసుకోవాలి ఇలా అయితే ఉంటుంది మీకు వచ్చేసి ఒక గిన్నెలో మనము బియ్యం పోసి పైన కూడా బియ్యం పోసి పెడదామండి చూపిస్తాను ఇలా మనం మంచిలోనైతే పెట్టేసుకోవాలండి పూజ గదిలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది మనం ఇలా అయితే బియ్యం వేసుకోవాలండి బియ్యంతో నింపేసుకోవాలి మనం ఇలా నిండుగా బియ్యం వేసుకోవాలండి ఇప్పుడు వచ్చేసి మనకి అన్నపూర్ణేశ్వరి అండి నా దగ్గర చిన్నది ఉందనమాట ఇప్పుడు అమ్మవారికి కొంచెము గంధము పొట్టు పెట్టేద్దాము వచ్చేసి మనకి కొంచెం కాయిన్ కూడా పెట్టుకుందామండి గంధం ముట్లు పెట్టేసుకుందాం అలా కాయిన్ కాయిన్ కూడా పెట్టేసుకోవచ్చు మనకి అమ్మవారిని అయితే అలా మనము బియ్యంలోనైతే పెట్టేయాలండి లోటస్ లాగా మనం తయారు చేసుకున్న అయితే పెట్టేసుకోవాలి చూడండి మీకు నచ్చిందని అనుకుంటున్నానండి ఒకసారి నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి మనం పూజ గదిలో కానీ లేదంటే మనం వచ్చేసి వంట వంట గదిలో కానీ ఇలా తయారు చేసుకొని అమ్మవారిని పెట్టుకుంటే చాలా కలగా అయితే ఉంటుందండి నేను ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను సైడ్ నుంచి చూపిస్తాను చూడండి మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఒకసారి పై నుంచి చూపించేసి దగ్గర నుంచి కూడా చూపిస్తాను చాలా కలగా అయితే ఉందండి లోటస్తో నేను చుట్టూ లోటస్ ఫ్లవర్స్ తోటైతే అయితే డెకరేషన్ చేశాను మీరు పూజ గదిలో కూడా ఇలా శ్రావణ మాసంలో ఇప్పుడు శ్రావణ మాసంలోనండి మనమైతే ఇలా తయారు చేసుకొని అయితే పెట్టుకోవచ్చు చాలా అంటే చాలా మన పూజ గది అయితే చాలా అందంగా ఉంటుంది చూడండి ఇలా అన్నపూర్ణేశ్వరి అండి చూడండి ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు చాలా కలగా ఉన్నారు నేను ఎంత ఎక్కువైనా పర్వాలేదు అని వీడియో మొత్తం కూడా షూట్ చేశానండి నేను నీట్గా జాగ్రత్తగా చేయాలని చెప్పేసి మొత్తం అయితే ఇలా మనము శ్రావణ మాసంలో ఇలా అలంకరించుకుంటే మన పూజ గదిని చాలా అందంగా ఉంటుందని నేనైతే ఇలా తయారు చేశానండి మీకు అందరికీ అయితే నచ్చిందనే అనుకుంటున్నాను నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి